నమస్కారం ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఎందుకు ఏమి అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని జగన్ వైసీపీ ప్రభుత్వ హయాంలో అరెస్ట్ చేశారండి. అది ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఎందుకు వ్యవహారం అంటే, ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు. సేమ్ రాజమహేంద్రవరంలో సెంట్రల్ జైల్లోనే పెట్టారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా అదే సెంట్రల్ జైల్లో పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఎప్పుడు అరెస్ట్ చేశారంటే 2023 సెప్టెంబర్ 8న అర్ధరాత్రి తర్వాత 2.5 గంటల ప్రాంతంలో అప్పటి SIT chief intelligence DIG Raghurama Reddy, DSC Dhananjayudu నంద్యాలలో చంద్రబాబును అరెస్ట్ చేశారు. ఉదయం 7:40 రోడ్డు మార్గాన విజయవాడకు బయలుదేరారు. 10వ తేదీ తెల్లవారుజామున ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వైద్య పరీక్షల అనంతరం మళ్లీ సిట్ కార్యాలయానికి తీసుకెళ్లి సరిగా ఉదయం 6 గంటలకు ఏసీబీ కోర్టులో జడ్జి హిమబిందు ముందు హాజరుపరిచారు. రిమాండ్లపై 6 గంటల పాటు విచారణ జరిగింది. చంద్రబాబుకు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ సాయంత్రం 6:45 తీర్పు వెలువరిచింది. ఆ తర్వాత రిమాండ్కు గృహ నిర్బంధంగా మార్చాలనే పిటిషన్పై వాదనలు జరిగాయి. దీంతో రాత్రి 9:45 వరకు చంద్రబాబు కోర్టు ఆవరణంలోనే ఉన్నారు. తర్వాత రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు తరలించారు. అర్ధరాత్రి 1:28 ఆయన జైల్లోకి వెళ్ళారు. ఇలా 2 రోజుల పాటు కంటిపై కునుకు లేకుండా చేశారు చంద్రబాబు నాయుడు గారిని. చూడండి మీరు, చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ళ వయసులో ఆయన్ను రాత్రి 2.5 గంటల తర్వాత వెళ్ళారండి. అప్పటి రఘురామరెడ్డి డిఐజీ, డిఎస్సి ధనంజయ రెడ్డి ఉదయము బస్సు కాడగా పోయి బస్సు కొడితే నిద్రపోతున్నారంటే కూడా అందరినీ బెదిరించి, తెల్లారిందాక ఉండండి సార్, చంద్రబాబు నాయుడు నిద్రపోతున్నారంటే కూడా ఇబ్బంది పెట్టి అతన్ని అరెస్ట్ చేశారు. ఉదయం 7:40 అరెస్ట్ చేసి రోడ్డు మార్గాన బయలుదేరారు. మళ్ళీ 7 గంటల రోడ్డు మార్గాన 10వ తేదీ తెల్లవారుజామున ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వైద్య పరీక్షలు చేసి 2 రోజుల పాటు ఆయన్ను కంటి మీద నిద్ర లేకుండా చేశారండి చంద్రబాబు నాయుడు గారిని. ఏది రాత్రుల్లో పోయి అరెస్ట్ చేశారు. అదే మిథున్ రెడ్డి గారిని అట్లా అరెస్ట్ చేశారా? మిథున్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చి సిట్టు విచారణకు పిలిపించి కుటుంబ సభ్యులకు కూడా తెలిపి, ఇద్దో మీ కారణాలతో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని కూటమి ప్రభుత్వం చేసింది. అప్పుడు చంద్రబాబు నాయుడును ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఎందుకంటే ఆయన 14 ఏళ్ల పాటు సీఎంగా సేవలు అందించిన సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగిన 75 ఏళ్ల వయసు అండి చంద్రబాబు నాయుడు గారికి. అప్పుడు వైసీపీ సర్కారు క్రూరంగా వ్యవహరించింది. కోర్టుకు తీసుకెళ్లాల్సిన కోర్టులు తీసుకెళ్లాల్సింది వచ్చింది కూడా, కానీ అప్పుడు కూడా జైల్లో చంద్రబాబు నాయుడిని చాలా ఇబ్బంది పెట్టారు. చంద్రబాబు అట్లా అరెస్ట్ చేసి రాజమహేంద్రవరం జైల్లో వేస్తారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆరోగ్య కారణాల రీత్యా చల్లటి వాతావరణం అవసరం. అప్పుడు ఎండాకాలం కదా, అట్లాంటి అప్పుడు ఎండలు, గదిలో ఫ్యాను మాత్రమే ఉండేది. ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల వరకు ఉండడంతో తీవ్రమైన ఉక్కపోత, వేడితో ఒళ్ళంతా బొబ్బలు వచ్చేసేది. అప్పుడు వైద్యం అందించడంలోనూ అలసత్వం వహించారు. తర్వాత కోర్టు ఆదేశంతో టవర్ ఏసీ బిగించారు. కంటికి ఆపరేషన్ అవసరమని వైద్య నిపుణులు తేల్చగా కొద్ది గంటల్లోనే అప్పుడే అవసరం లేదంటూ వైద్యుడితో నివేదిక కూడా మార్చేశారు. చూడండి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసి వాతావరణం సరిగా లేకుండా దోమలు కరుస్తున్నాయన్నీ కూడా వైసీపీ వాళ్ళు ఎంతో ఆనందం పొందారు. సాక్షి టీవీలో ఆయనకు ఏడు నీళ్ళు కావాలంట, బెడ్లు కావాలంట, ఏసీ కావాలంట అని ఆయన మీద లేనిపోని సాక్షి టీవీలో ఇచ్చారు, లైవ్లు ఇచ్చారు. మన ఏది చంద్రబాబు నాయుడు గారు జైలు లేకపోతా అంటే లైవ్ ఇచ్చారు. ఇంక అప్పట్లో ఈయన ఉన్నారు కదా, ఎవరు మన ఆంజనేయులు గారు. ఆంజనేయులు గారు ఉన్నతాధికారి, పోలీసుల హ్యాండ్లోకి మేడ పట్టుకొని గెటండి అని పోలీసు ఉన్నతాధికారులకు పిఎస్ఆర్ ఆంజనేయులు అనేవారంట. చంద్రబాబు నాయుడు గారిని మెడబెట్టి లోపల దోయండి అనేవాడంట ఆంజనేయులు గారు. ఇట్లాంటి ఆంజనేయులు ఇప్పుడు ఎక్కడున్నాడో మనకు కూడా తెలుసు. అట్లా అప్పట్లో జైలుకి లోపలికి వెళ్తున్న చంద్రబాబు వీడియోను మన ఆంజనేయులు గారు పెన్ డ్రైవ్లో చేసి సాక్షి టీవీలో చూపించేవాళ్ళు. జైల్లో చంద్రబాబు నాయుడు గారు పడే బాధలను కూడా ఈ ఆంజనేయులు లాంటి వాళ్ళు పోలీసు ఆయన పెన్ డ్రైవ్లో పెట్టి సాక్షి మీడియాలో పదే పదే చూపించేవాళ్ళు. ఆయన ప్రతిపక్ష నేత హోదాలో ఉన్న ఆయన్ను ఉంచిన స్నేహ బ్లాక్లో సౌకర్యాలు అరకోరే, బాత్రూంలో జగ్గు లేకుండా కేవలం ఒక చిన్న బకెట్ పెట్టారు. చూడు, ఒళ్ళంతా దురదలు వచ్చినా పట్టించుకోకుండా చంద్రబాబును నరకయాతన పడేలా చేశారు. 2 రోజుల పాటు కంటి మీద నిద్ర లేకుండా చేశారు చంద్రబాబు నాయుడు గారిని. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ ప్రభుత్వంలో చేస్తే సాక్షి దాంట్లో పదే పదే చూపించేవాళ్ళు. వైసీపీ వాళ్ళు కూడా చాలామంది ఎగతాళి చేసేవాళ్ళు. ఏమి ఆయనకి ఏసీ కావాలంటా జైల్లో అని ఎగతాళిగా మాట్లాడేవారు. ఇప్పుడు ఎందుకు నేను చెప్తున్నానంటే మన mithun reddy గారు ఇప్పుడు మన mithun reddy గారికి అదే జైల్లో ఉన్నారు. మన mithun reddy గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు అలాగే mithun reddy గారికి చూడండి, అతను యువకుడు, అంత చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటే ఏజ్ చాలా చిన్న ఏజ్ అయినా కూటమి ప్రభుత్వము mithun reddy గారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. ప్రభుత్వము అప్పట్లో కోర్టులు చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారికి సరిగా సహకరించలేదు కూటమి ప్రభుత్వం. కానీ ఇప్పుడు కోర్టు చెప్పంగానే mithun reddy గారికి అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తుంది. ఎట్లా కల్పిస్తుందంటే మీరే చూడండి, మిథున్ గారికి ఇంటి భోజనం 2 పూటలు తీసుకెళ్ళడానికి కూడా కోర్టు అనుమతి ఇచ్చింది. దానికి కూటమి ప్రభుత్వం అతనికి కోర్టు ఏది చెప్పింది అన్ని సౌకర్యాలు కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది. ప్రత్యేక సెల్లు, సహకాయ ఒక అటెండరు, టేబుళ్ళు, పెన్ను, పేపర్లు, పత్రికలు, TV, mineral water, cooler, commando, మందులు అన్నీ ఏర్పాటు చేయాలని కూడా కోర్టు అతనికి ఇస్తే కూటమి ప్రభుత్వం అతన్ని ఇబ్బంది పెట్టలేదు. అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తుంది. పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. కానీ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పోలీసు భద్రత కూడా సరిగా ఉండేది కాదు. అతన్ని ఏం చేస్తారనేది కూడా జనాలలో భయం ఎత్తుకునింది అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు mithun reddy గారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. కోర్టు ఏది చెప్పిందో అది కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి అప్పటికి చంద్రబాబు నాయుడు గారిని ఎలా హింసించారో వైసీపీ వాళ్ళు, ఇప్పుడు mithun reddy గారికి కూటమి ప్రభుత్వం ఎలా అతనికి సహకరిస్తుందో చూడడానికే నేను ఇది చెప్తున్నాను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ mithun reddy గారిని అరెస్ట్ చేశారు, అన్యాయంగా అరెస్ట్ చేశారు అని అంటున్నారు. అదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నీ తోటేస్తుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇది తప్పు, ఇట్లా చేయకూడదు, ఇట్లా హింసించకూడదు అని అప్పట్లో ఎవరూ మాట్లాడలేదు వైసీపీ వాళ్ళు. తన దాకా వస్తే తప్ప ఎదుటి వాళ్ళ కష్టాలు తెలియదు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎలా ఎగతాళి చేశారు, ఎలా హింసించారు, ఒక్కొక్కరు ఏం మాట్లాడినారు చంద్రబాబు నాయుడు గారిని. కొడాలి నాని ఏమా నా కొడుకు ఏడు నీళ్ళు కావాలనా, ఏం ఉండలేడా అని వచ్చారు. అతనికి హెల్త్ సరిగా లేదు, ఒంటి మీద దురద లెక్క వస్తుంది, వేడి ఎక్కువ వస్తుంది అంటే కూడా ఏసీలు కావాలనా అని ఎగతాళి చేశారు మన చంద్రబాబు నాయుడు గారిని. అదే ఇప్పుడు mithun reddy గారికి అన్ని సౌకర్యాలు, కోర్టు చెప్పిన సౌకర్యాలు కూటమి ప్రభుత్వం కల్పిస్తూ అతనికి టీవీ, అన్ని మినరల్ వాటరు, కూలరు, ఒక ప్రత్యేక బ్లాకు, ఒక అటెండరు అన్నీ చేశారు. అదే అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక అటెండర్ని ఇవ్వలేదు, బాత్రూంలో సరిగా నీళ్లు లేవు, ఒక ఏసీ లేదు, నేల మీద ఒక కుర్చీ వేసి అతన్ని జైల్లో ఉంచారు. మరి ఇప్పుడు వైసీపీ వాళ్లకు తన దాకా వస్తే తప్ప తెలీదా? మనం ఒకరిని ఇబ్బందులు పెట్టినప్పుడు అప్పుడేమో ఆనందం పొందితిరి, ఇప్పుడు mithun reddy గారికి వచ్చే గుడికి అందరూ మాట్లాడుతున్నారు. మళ్ళీ అందరినీ చూడు, mithun reddy గారిని ఒకరిని అరెస్ట్ చేయొచ్చని ఇంత బాధపడుతున్నారు. మళ్ళీ చాలామంది కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, ధనంజయ రెడ్డిని అరెస్ట్, అందరిని వాళ్ళ మీద ఎవరు బాధపడలేదు. కానీ mithun reddy గారి మీదకి వీళ్ళకు వైసీపీ వాళ్ళకు ప్రేమ ఎక్కువైపోయింది. ఇది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు కాబట్టి, ఇవాళ ఒకరికొకరికి బంధువులు కాబట్టి. అదే వైసీపీలో అరెస్ట్ అయిన చాలామంది ఉండారు లోపల, వాళ్ళ గురించి మన ఎవరు కూడా బాధపడలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి పెట్టిన ఇబ్బందులతో చూసాం. కానీ ఇప్పుడు mithun reddy గారికి ఇస్తున్న గౌరవం, కూటమి ప్రభుత్వం యొక్క చేస్తున్న సహాయంగా అంటే చూడండి, కోర్టు ఎలా చెప్పిందో అలా నడుచుకుంటూ mithun reddy గారికి ఏ ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం చూసుకుంటుంది. ఇదే కూటమి ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి ఉన్న తేడా. కాబట్టి మనకొస్తే ఎలా ఉంటుంది, మనకు పోతే ఎలా ఉంటుంది అనేది కూడా చూడండి. అప్పుడు ఎలా చంద్రబాబు నాయుడు గారిని హింసించారో ఇప్పుడు ఎలా ఉందో అనేది కూడా చూడండి. నేడు చంద్రబాబును హింసించారు, ఇప్పుడు మిథున్ కోసం కన్నీరు గారుస్తున్నారు. అంటే mithun reddy గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు వైసీపీ వాళ్ళకు అప్పుడు బాధ కలగలేదా? చెప్పు. చంద్రబాబు నాయుడు మీద ఎంతో భద్రత, ఆరోగ్యం, ప్రజల్లో భయాందోళనలు వచ్చినాయి. పైనుంచి ఎప్పటికప్పుడు అందుతున్న మౌలిక ఆదేశాలు ఆధారంగా జైలు అధికారులు నడుచుకున్నారు. ఆయన గదిలో కేవలం ఒక కుర్చీ ఉంచారు. భోజనం క్యారేజీ బాక్సులు కింద పెట్టుకొని కుర్చీలో ఆయన కూర్చొని కిందికి వంగి కష్టంగా కంచంలో పదార్థాలు వేసుకోవాల్సి వచ్చేది. ఒక అటెండర్ లేదు. బాత్రూమ్ ఇండియన్ టైప్ కాగా చిన్న బకెట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు mithun reddy గారికి అటెండర్లు ఇచ్చారు, టేబుల్ ఇచ్చారు, కూలర్ పెట్టారు, అన్ని సౌకర్యాలు, పేపరు, టీవీలు, అన్ని సౌకర్యాలు కల్పించారు. చూడండి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎలా ఉందో ఇప్పుడు ఎలా mithun reddy గారికి ఉందో తేడా మటుకు చూడండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.